నిజామాబాద్ జిల్లా కోటగిరి మండలం గ్రోమోర్ కంపెనీ చీటర్ కంపెనీ అని గ్రోమోర్ కంపెనీ డౌన్ డౌన్ అంటూ రైతులు నినాదాలు చేస్తూ మేనేజర్ను నిలదీసి రోడ్డుపై రాస్తారోకో కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా కొల్లూరుతో పాటు ఇతర గ్రామానికి చెందిన రైతులు మాట్లాడుతూ రబీ సీజన్లో వరి విత్తనాలు గ్రోమోర్ కంపెనీ కోటగిరి మండల కేంద్రంలో కొనుగోలు చేయడం జరిగిందన్నారు. కొనుగోలు చేసిన వరి విత్తనాలు నాటడంతో అవి మొలకెత్తలేదని, నకిలీ విత్తనం కావడం వల్ల మొలకెత్తలేదని అన్నారు. ఈ విషయం గురించి గ్రోమోర్ కంపెనీ మేనేజర్తో మాట్లాడితే తమకు తెలియదని, రైతులను చిన్నచూపు చూస్తూ ఇష్టానుసారంగా వివరించుతున్నారని తెలిపారు. సరైన సమాధానం చెప్పకపోవడంతో రైతులందరూ మేనేజర్ను నిలదీయడంతో పాటు రోడ్డుపై రాస్తారోకో నిర్వహించారు.
ఎప్పుడు చేస్తారు మీరు? ఎన్ని రోజులు చేస్తారు?
ఎప్పుడా? ఒక రెండు రోజులకి నేను బిల్లు రీఫండ్ కోరుతున్నాను.
రెండు రోజులు ఎందుకు సార్? రెండు రోజులు కాదు సార్, ఇప్పుడు మరి నెల రోజులు అయితే ఇప్పటి వరకు ఇప్పటి వరకు ఆర్టికల్ మీది
కంపెనీ ఈ కంపెనీ ప్రాబ్లం వచ్చింది, పెద్ద ప్రాసెస్ ఉంటుంది. బిల్లుని బట్టి నేను కంపెనీకి ఫార్వర్డ్ చేసి మెయిల్ చేసి రీఫండ్ కొట్టిద్దాం.
కాదు సార్. మేము ఫోన్ చేసి ఫోన్ చేస్తే రెస్పాన్స్ ఇచ్చారు మీరు ఏమన్నా? రావచ్చు, పొలం కూడా రావచ్చు కదా మీరు.
మనిషిని పంపించినా కదా సార్. ఏ మనిషి వచ్చిండు?
మనిషి ఏం చెప్పాడు మీకు? మనిషి ఏం చెప్పాడు సార్ మీకు?
ప్రాబ్లం నేను లేదా చెప్తాలే, నువ్వు చెప్తా.
మనిషి ఏం చెప్పాడు సార్ మీకు?
మనుషులు మనిషి వస్తాడు, వాడి చేత ఫోటో తీపిస్తున్నా, అయిపోయింది, మొత్తం పంపించిన.
నిజామాబాద్ జిల్లా కోటగిరి మండల కేంద్రంలోని గ్రోమోర్ గ్రోమోర్ కార్యాలయం వద్ద ఉన్నాం. ఈ గ్రోమోర్ కార్యాలయం వివాదాలకు ఆలయంగా మారిపోయింది కోటగిరిలో. ఏ విధంగా అంటే రైతులకు శాపం రైతులకు శాపంగా మారిందని రైతుల ద్వారా తెలుస్తుంది. గతంలో కూడా ఈ గ్రోమోర్లో రైతులకు అన్యాయం చేశారని రైతులందరూ అనేక ఆందోళన కార్యక్రమం చేసిన సంఘటనలు ఉన్నాయి. ఈ ఆందోళన ఫలితంగా ఇదే గ్రా గ్రోమోర్ నిర్వాహకులు వాళ్ళకు నష్టపరిహారం కట్టించిన దాఖలాలు కూడా ఈ కోటగిరి గ్రోమోర్ కార్యాలయం వద్ద ఉన్నాయి. మరి అది ఆగిందా? అది ఆగలే. మళ్ళా నెక్స్ట్ పర్యాయంలో రెండో దఫా ఈ కొల్లూరు గ్రామానికి చెందిన నలుగురు రైతులు సీడ్ సీడ్ కోసం పోయారు. ఇక్కడ విత్తనాలు తీసుకున్నారు. విత్తనాలు తీసుకుపోయిన రైతులు ఆ విత్తనాలు వేస్తే అవి అన్ని మొలకెత్తలే, అంటే ఖరాబ్ అయిపోయినాయి.
మొలకెత్తలే, డూప్లికేట్ సీడ్, Duplicate seed.
Duplicate సీడ్లు ఇచ్చారు, అంటే నకిలీ విత్తనాలు. గతంలో లేట్ వెరైటీ విత్తనాలు ఇచ్చి రైతులకు లాస్ చేసిరు. ఇప్పుడేమో నకిలీ విత్తనాలు ఇచ్చి ఈ నలుగురు రైతులకు లాస్ చేశారు. అంటే ఈ నలుగురు రైతులైనా ఇంకా ఎంతమంది రైతులు ఉన్నారో తెలియదు. ఇప్పుడు ఈ నలుగురు రైతులు మీడియా పరంగా వచ్చారు కాబట్టి మళ్ళీ ఈ మీడియా పరంగా చూస్తే ఇంకా ఎంతమంది రైతులు వస్తారో తెలియని పరిస్థితి. మరి ఇప్పుడే మేనేజర్ గారికి అడిగాం, రైతులకు మేము గతంలో చెప్పాం, మీరు వేసినాక అది వస్తుందో లేదో మాకు చెప్పండి అనే కోణంలో మేనేజర్ గారు మాట్లాడుతూ ఉంటే రైతులు చాలా ఎంత అంటే చాలా అంటే పరేషాన్, అంటే ఆశ్చర్యానికి గురవుతున్నారు.
అంటే ఎటు వెళ్ళాలి ఎటు వెళ్ళాలి మాకు తోచలేదు,
నకిలీయా అసలు నకిలీయా అసలియా అని మీరు తేల్చకుండానే మీరు అమ్ముతున్న దాఖలాలు మేనేజర్ చెప్తుంటే నవ్వాలా ఏడవాలా అర్థం కాని పరిస్థితి ఉందని రైతులు అంటున్నారు. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో మీకే మీకే ఇది లేదు కరెక్ట్ ఇన్ఫర్మేషన్, నకిలీయా అసలు అసలీవని.
నమ్మకం లేదు. అవును.
మరి నకిలీవా అసలీవా అని మీకు ఇన్ఫర్మేషన్ లేనప్పుడు రైతులకు అమ్మి ఎందుకు లాస్ చేస్తున్నారని రైతులు అంటున్నారు. కాబట్టి ఈ గ్రోమర్లో నకిలీవా అసలీవా లేట్ వెరైటీవా తెలియకుండా ఈ విధంగా ప్రతి సీజన్లో అమ్మి రైతులకు అన్యాయం చేస్తున్నారని రైతులు అంటున్నారు. మరి అలా కాకుండా మరి దీని మీద లైసెన్స్ ఇచ్చిన వ్యవసాయ శాఖ కానీ, కలెక్టర్ గారు కానీ, జేసీ గారు కానీ మరి ఇలాంటి సంస్థల మీద మీరు దృష్టి పెట్టాలి. దృష్టి పెట్టి రైతులకు న్యాయం చేసే కోణంలో ఉండాలని మీడియా పరంగా రైతులు కోరుతున్నారు.